నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల జిల్లాలో ఇద్దరు అంతర్ జిల్లాల దొంగల అరెస్టు. ముప్పై తొమ్మిది లక్షల విలువ గల ముప్పై తొమ్మిది తులాల బంగారం, ముప్పై రెండు తులాల వెండి నగలు, ఒక ల్యాప్టాప్ స్వాధీనం. ఏఎస్పీ యుగంధర్ బాబు. నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన డిప్యూటీ విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్. మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాల్లో రోడ్లపై ప్రవహిస్తున్న డ్రైనేజీ, దుర్వాసన, దోమలతో నానా అవస్థలు, డెంగ్యూ విష జ్వరాలతో బెంబేలెత్తిపోతున్న ప్రజానీకం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించకుంటే సమ్మెను మరింత ఉధృతం చేస్తాం, సిఐటియు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ రక్తదాన దినోత్సవం వేడుకలు. ప్రతి ఒక్కరూ రెడ్ క్రాస్ యాప్లో రక్తదాతలుగా నమోదు చేసుకోవాలి. వికలాంగునికి వీల్ చైర్ నగదు చేయూతనందించిన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు. పేదల సమస్యలు ప్రభుత్వాలకు పట్టడం లేదు. పేదలు సాధించుకున్న చట్టాలను ప్రభుత్వాలు కాలరాస్తున్నాయి. ప్రభుత్వ భూములు పేదల ఇళ్ల స్థలాలు సాగు భూములకు పంపిణీ చేయాలి, కోటేశ్వరరావు డిమాండ్. ఆళ్లగడ్డ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. నల్లగట్ల సమీపంలో జాతీయ రహదారిపై కారు బీభత్సం సృష్టించింది. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నందికొట్కూరు టౌన్లోని బాలాజీ నగర్లోని ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాను పగలగొట్టి దొంగతనం చేసిన Vemula Shivashankar son of Ramaswamy government hospital దగ్గర సుందరనగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ మరియు గుత్తికొండ పవన్ కుమార్ సన్నాఫ్ బాలకోటయ్య, గాంధీనగర్, పాత గుంటూరు, గుంటూరు జిల్లాలను నిన్నటి దినం అనగా పదమూడో తేదీన సాయంత్రం సమయంలో నందికొట్కూరు టౌన్ బయట ఆత్మకూరు రోడ్డు వైపున కేజీ రోడ్డు పక్కన గల సుంకలమ్మ గుడి దగ్గర అదుపులోకి తీసుకుని ఇద్దరి వద్ద నుంచి నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, నందికొట్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, Nandyal three town police station పరిధిలోని ఒక కేసు, వెలుగోడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు, విజయనగరం జిల్లా భోగాపురం పోలీస్ స్టేషన్లోని ఒక కేసుకు సంబంధించి సుమారు మూడు వందల తొంభై నాలుగు గ్రాముల బంగారం, మూడు వందల ఇరవై ఏడు గ్రాముల వెండి ఆభరణాలను, ఒక ల్యాప్టాప్ను సీజ్ చేయడమైంది. స్వాధీనం చేసుకున్న బంగారు, వెండి మరియు లెనోవా ల్యాప్టాప్ విలువ సుమారు ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఉంటాయి. మొదటి వ్యక్తి వేముల శివశంకర్పై సుమారు ఇరవై ఒక దొంగతనాలు కేసులు ఉన్నాయి. మొదటి వ్యక్తి వేముల శివశంకర్పై సుమారు ఇరవై ఒక దొంగతనాల కేసులు ఉన్నాయి. రెండో వ్యక్తి గుత్తికొండ పవన్ కుమార్పై సుమారు ముప్పై ఆరు దొంగతనాల కేసులు ఉన్నాయి.
నంద్యాల జిల్లాలో గత కొద్ది నెలలుగా జరిగిన నేరాల్లో భాగంగా నిన్న C C S police, Nandyal C C S police వారు, నందికొట్కూరు నందికొట్కూరు టౌన్ ఇన్స్పెక్టరు, తర్వాత నందికొట్కూరు ఆ, సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఇద్దరు ముద్దాయిలను, ఆ, వేముల శివశంకరు, తర్వాత కొండ పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులను నందికొట్కూరు టౌన్లోని సుంకులమ్మ గుడి దగ్గర నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళది ఇంట్రాగేషన్ దాంట్లో ఏం బయటపడినాయంటే, సుమారుగా నంద్యాల నంద్యాల జిల్లాలో ఆరు కేసులు, నందికొట్కూరులో రెండు కేసులు, ఆ, నంద్యాల తాలూకాలో రెండు కేసులు, వెలుగోడులో ఒక కేసు, నంద్యాల త్రీ టౌన్లో ఆ, జరిగిన థెఫ్ట్ కేసులో ఒకటి, సో టోటల్ సిక్స్ కేసెస్. మరి ఇవే కాకోకుండా ఆ, విజయనగరము, తర్వాత ప్రకాశం జిల్లాల్లో కూడా ఒక టూ కేసెస్, మొత్తం టోటల్ ఎయిట్ కేసెస్లో వీళ్ళని ముద్దాయిలుగా భావించి అరెస్ట్ చేయడం జరిగింది.
నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన డిప్యూటీ విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్. నంద్యాల పట్టణంలోని స్థానిక టెక్కే నాగులకట్ట వీధిలో మాజీ కౌన్సిలర్ మధుసాయి ఆధ్వర్యంలో వార్డు ప్రజలకి పీఎం సూర్యఘర్ పథకంపై డిప్యూటీ విద్యుత్ శాఖ రమేష్ కుమార్, ఏఈ రామయ్య గారి సిబ్బంది అవగాహన కల్పించారు. విద్యుత్ శాఖ బృందం ప్రజలలో సోలార్పై చైతన్యపరుస్తూ వారిలో ఉన్న అపోహలను అక్కడికక్కడే సమాధానం చెప్తూ వారికి అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్ మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తున్నామని, ఈ పథకం కింద ప్రజలు స్వచ్ఛందంగా ఇంటిపై రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. ఇంటిపై two kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే నూట యాభై యూనిట్ల వరకు, three kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే మూడు వందల యూనిట్ల వరకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్ పొందవచ్చని అన్నారు. ఇంటిపై ఏర్పాటు చేసుకునే రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్కు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని, కిలో వాట్కు ముప్పై వేలు, టూ కే డబ్ల్యూకు అరవై వేలు, త్రీ కే డబ్ల్యూకు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. అదేవిధంగా మీరు కూడా సోలార్ ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలిపారు. ఇక మాజీ కౌన్సిలర్ ముద్దుసాయి మాట్లాడుతూ విద్యుత్ శాఖ వారు సోలార్పై అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు సోలార్కు ఆన్లైన్లో నమోదు చేసుకోవడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
అంటే టూ సెక్షన్ వాళ్ళు ఏఈ గారు, డి గారు ఈరోజు వచ్చి మా వార్డులో పదమూడవ వార్డులో వచ్చేసి ఈరోజు సోలార్ గురించి అవగాహన సందర్శన పెట్టాలని చెప్పి ఉదయం చెప్పారు. చెప్తే సరే సార్ ఈవినింగ్ పెడదామని చెప్పేసి అనంది. సార్ ఈవినింగ్ పెట్టేసిన ఐదు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. దీని గురించి సోలార్ గురించి పెట్టుకుంటే ఏ ఫలితం ఏముంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో మీటర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా మంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. మేము కూడా బిగించడానికి రెడీగా ఉన్నాం.
నంద్యాల పట్టణంలో సమస్యలు తాండవిస్తున్నాయి. అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే వెంకటేశ్వరపురం, వడమల్పురం, రైతు నగరం, పొన్నారం గ్రామాలు గత ప్రభుత్వంలో మున్సిపాలిటీలోకి విలీనం కావడం జరిగింది. అయితే గతంలో ఆ గ్రామాలు పంచాయతీగా ఉన్నప్పుడు సర్పంచ్, బ్రాహ్మణుల అధికారులు గ్రామాలపై సమస్య వస్తే వెంటనే పరిష్కారం చేసేవారు. అయితే ఈ గ్రామాలు మున్సిపాలిటీలోకి విలీనం కావడంతో గత పాలకులు మాత్రం పట్టించుకోకపోవడంతో గ్రామాలు సమస్యలతో తాండవిస్తున్నాయి. కనీసం మున్సిపల్ అధికారులు కానీ కమిషనర్ కానీ ఆ గ్రామాల వైపు కన్నెత్తి కూడా చూడకపోవడంతో చిన్నపాటి వర్షానికి రోడ్లపై వర్షపు నీరు, కాలువ లేక డ్రైనేజీ నీరు రోడ్లపై ప్రవహించడంతో దోమలు దుర్వాసనతో ప్రజలు విషజ్వరాలకు, డెంగ్యూ వ్యాధికి గురవుతున్నారు. కనీసం మున్సిపల్ అధికారులు మాత్రం ఆ గ్రామం వైపు కన్నెత్తి చూడకపోవడంతో సమస్యలతో సతమతమవుతున్నారు. గ్రామ ప్రజలు ఇప్పటికైనా కొత్తగా బాధ్యతలు తీసుకున్న కమిషనర్ శేషన్న ఈ గ్రామాలపై శ్రద్ధ తీసుకోవాలని, ఎంతసేపు ఉన్న పట్టణంలో ఉన్న వార్డుల్లో మాత్రమే కాదు విలీనమైన గ్రామాలపై కూడా శ్రద్ధ తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆయన ఎవరో తెలియదు మనకు, నేనైతే అంత పెద్దగా పట్టించుకోను.
అంటే ఈ నీళ్ళు ఎప్పుడు ఉంటాయా? ఇప్పుడేనా?
ఇట్లనే ఉంటాయి సార్, ఇంకా ఈ నీళ్ళు పోవు ఎక్కడ వాటికింటాయి ఈ నీళ్ళు, ఇట్టనే ఉంటాయి.
ఎక్కడ పోనీకి లేవు,
ఇంకా పిల్ల ఈ నీళ్ళలో రోగాలు వచ్చి సచ్చడం, వాంతులు బేదులు, పెద్దలకు జ్వరాలు, పిల్లలకు జ్వరాలు, సచ్చడం దీనిలో.
నడిచిపోనీకి లేవు సార్,
కనీసం నిల్వ నిగ్గుక లేదు మాకు బయట.
నడచనీకి లేదు సార్ దారి.
ఉండు, చూస్తా, అదే చూస్తాను.
అటందుకే దీని సమస్య ఏదో తీర్చారు.
ఇబ్బందిగా ఉంది సార్ మాకైతే. ముసలా కింద పడింది దాటకలేక ఇల్లుల్లో. మేమేమే అడుకుంటున్నాం కానీ ఎవరు పట్టించుకున్నారు దీన్ని మాత్రం.
రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మందికి పైగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని రాష్ట్ర మంత్రి నారాయణ గారికి సమ్మె నోటీస్ అందజేసిన సమస్యలను పరిష్కారానికి కృషి చేయడం లేదని, ఈ నెల ఇరవై తర్వాత సమ్మెలోకి వెళ్తే ప్రజలు పడే ఇబ్బందులకు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని A P municipal workers and employees federation C I T U గౌరవ అధ్యక్షులు కె మొహమ్మద్ గౌస్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తోట మద్దులు, పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ అన్నారు. ముందుగా మున్సిపల్ కార్యాలయం నుంచి సంజీవనగర్ శ్రీనివాస్ సెంటర్, కల్పన సెంటర్ మీదుగా గాంధీ చౌక్ వరకు రెండు వందల యాభై మందికి పైగా కార్మికులు ర్యాలీలో పాల్గొని గాంధీ చౌక్ సెంటర్లో నిరసన తెలియజేయడం జరిగింది. కార్యక్రమానికి యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథు, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, వీరితో పాటు యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, సీనియర్ నాయకులు కృష్ణయ్య, రామకృష్ణ, ఆదాము, మురళి, రాజశేఖరు, సతీషు, సిద్ధయ్య, బీబీలతో పాటు రెండు వందల యాభై మంది కార్మికులు పాల్గొనడం జరిగింది. అనంతరం యూనియన్ గౌరవాధ్యక్షులు కె మొహమ్మద్ గౌస్, జిల్లా ఉపాధ్యక్షులు తోటమద్దులు, సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచార్యులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ నాయకుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని గత పదిహేను రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని తెలిపారు.
మళ్ళా ఒకరికి ఉద్యోగం. మున్సిపల్ కార్మికులందరికీ రిటైర్మెంట్ పెన్షన్స్ వెంటనే, మున్సిపల్ కార్మికులందరికీ రిటైర్మెంట్ పెన్షన్స్ బెనిఫిట్స్ వెంటనే. జీవో నెంబర్ ముప్పై ఆరు.
మున్సిపాలిటీలలో పనిచేసేటువంటి కార్మికులు ఈ నెల ఇరవై ఒకటో తేదీ సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా అరకొర వేతనాలతో కుటుంబాలను గడపడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంజనీరింగ్ విభాగంలో ఇంత సేవ చేస్తున్నా కూడా ప్రభుత్వాలు ఏమాత్రము ఇంజనీరింగ్ కార్మికుల పట్ల, సంక్షేమం పట్ల ఏమాత్రము చిత్తశుద్ధిగా వ్యవహరించడం లేదు అనేటువంటి దృష్టితో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి సమ్మెకు మేము వెళ్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పలు రకాల సమస్యలను కూడా వివరించడం జరిగింది. కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, లేకపోతే ఖచ్చితంగా మా కుటుంబాలు రోడ్డున పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసినటువంటి వాళ్ళు రిటైర్మెంట్ అయితే కేవలము మీరు ఇంటికి వెళ్లాల్సింది ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వబోమని చెప్పేసి చెప్పడం చాలా దుర్మార్గము. అలా కాకుండా పది లక్షల రూపాయలు ఎక్స్ పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వీళ్ళకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో వాటన్నిటిని అమలు చేయాలా, అమలు చేయడం లేదు అని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అంటారు. నిజంగా వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే ఏ సంక్షేమ పథకం అవసరం లేదు. ఆ విధంగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా ప్రభుత్వం అందించాల్సినటువంటి వేతనాలను కూడా సరైన క్రమంలో ఇవ్వకుండా ఈ రోజు ఇంజనీరింగ్ కార్మికుల పట్ల చాలా దుర్మార్గంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము అన్ని రకాల ప్రజలకందరికీ సేవ చేస్తాం, మంచిగా కల్పిస్తాము. కార్మికుల పట్ల, కార్మికుల కుటుంబాల పట్ల మేము అన్ని రకాల సంక్షేమ పథకాలు అయితేనేమి, సంక్షేమ అయితే అయితేనేమి అందిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికినారు. గత ప్రభుత్వ హయాంలో ఇరవై రెండు రోజుల పాటు సమ్మె చేసినారు. మీరు విసిగి వేసారిపోయినారు.
నంద్యాల రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో స్థానిక నంద్యాల పట్టణంలోని కేసీ కెనాల్ కంపౌండ్లో గల red cross blood storage centre ఆవరణలో అంతర్జాతీయ రక్తదాన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ దస్తగిరి పార్లా తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యులు, సెవెన్ హిల్స్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై రక్తం గ్రూపులు కనుక్కున్న శాస్త్రవేత్త స్టానర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ జిల్లా కోశాధికారి నాగేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు Usman Basha, Telakapalli Chaitanya Yakub, Red Cross blood storage centre technician Ramesh తదితరులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల సంవత్సరంలో శాస్త్రవేత్త కార్ల్ ల్యాండ్ స్టానర్ గారు రక్త గ్రూపులను కనుక్కోవడం జరిగిందని, ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని అంతర్జాతీయ రక్తదాతల దినోత్సవం జరుపుకుంటారని తెలిపారు. ఈ సందర్భంగా రక్తదానంపై అవగాహన కల్పించే కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది.
ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు, నలభై ఐదు కిలోలు బరువు ఉండి పన్నెండు పాయింట్ ఐదు పైన బ్లడ్ ఉన్న వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానాన్ని చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల సర్జరీకి సంబంధించి కానీ, గర్భవతులకు కానీ, ఆ తర్వాత తలసీమియా పేషెంట్లకు, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్న వారికి కానీ, ఈ విధంగా చాలా మంది పేషెంట్లకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయాలని విన్నవించుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తము గ్రూపులు కనుగొన్న కార్ల్ ల్యాండ్ స్టానర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటారు. Indian Red Cross Society Nandyal జిల్లా బ్రాంచ్ ప్రెసిడెంట్ గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రక్తం గ్రూపులు కనుక్కున్న కార్ల్ ల్యాండ్ స్టానర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి ఈరోజు రక్త రక్తదాతల దినోత్సవ వేడుకల్ని Indian Red Cross Society blood storage centre ఆవరణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్వచ్ఛంద రక్తదానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రక్తదానం పైన అవగాహన కరపత్రాలను కూడా ఆవిష్కరించాము. Indian Red Cross Society blood storage centre M I office K C canal కాంపౌండ్లో నంద్యాలలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు అలాగే గౌరవ మంత్రుల చేతుల మీదుగా మే ఐదో తారీఖున ప్రారంభమైంది. ఇక్కడ నంద్యాల జిల్లా పరిధిలో ఎవరికైనా కూడా blood components, P R B C, whole blood కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ బ్లడ్ అందుబాటులో ఉంటుంది. అవసరమైన వారు అందరూ తీసుకెళ్లగలరు. అలాగే నంద్యాల రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపులు నిర్వహించినప్పుడు మదర్ బ్లడ్ బ్యాంక్ కర్నూలుకి బ్లడ్ ఇచ్చే వాళ్ళము. మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉండేది కాదు గతంలో. ఇప్పుడు ఇక్కడ కూడా మనం రెడ్ క్రాస్ తరఫున బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేయడమే కాకుండా బ్లడ్ అవసరమైతే కూడా మనకు స్టోరేజ్ సెంటర్ ఉంది కాబట్టి బ్లడ్ తీసుకోవడానికి కూడా అందరికి ప్రజలందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రపంచ రక్తదాత దినోత్సవం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా గడివేముల మండలం కరమతిల గ్రామంలో నాగజ్యోతి స్టూడియో ఫోటోగ్రాఫర్ నాగరాజు గారికి షుగర్ వలన ప్రమాదవశాత్తు కాలికి దెబ్బ తగలడంతో గాయం వికటించి కుడికాలు కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని గ్రహించిన the Nandyal photo trade welfare association వారి ఆధ్వర్యంలో కమిటీ మెంబర్ అయిన రాజేశ్వరి, ఫోటో స్టూడియో ఫోటోగ్రాఫర్ శాంతకుమార్ యాభై కేజీల సన్నబియ్యం, పది కేజీల కందిపప్పు ప్యాకెటు బాధితుడు నాగరాజు గారికి అందించడం జరిగింది. అలాగే ఈ అసోసియేషన్ తరపున కమిటీ మెంబర్లు అందరూ కలిసి అమౌంట్ కలెక్షన్ చేసి త్వరగా నాగరాజుకి అందించడం జరుగుతున్నదని the Nandyal photo trade welfare association president Subrahmanyam తెలియజేశారు. ఈ కార్యక్రమంలో the Nandyal photo trade welfare association president Subrahmanyam మరియు committee members Nandyal blood bank incharge Praveen పాల్గొనడం జరిగింది. అలాగే కోవెలకుంట్లలోని విక్కీ ఫౌండేషన్ అధ్యక్షులు విక్కీ గోపిరెడ్డి గారికి mother youth association Murali Hussain Vali కాలు కోల్పోయిన ఫోటోగ్రాఫర్ నాగరాజు గారికి ట్రైసైకిల్ను అడగగా వెంటనే స్పందించి ఎనిమిది వేల ఐదు వందల విలువ చేసే ట్రైసైకిల్ను వికలాంగుడైన నాగరాజు గారికి ఈరోజు నంద్యాలలోని ఆత్మకూరు బస్టాండ్ రోడ్డు సన్నిధి శ్రీనివాస్ కాంప్లెక్స్ నందు ఉన్న ఫోటో స్టూడియో ఆవరణలో ఇవ్వడం జరిగింది. అడిగిన వెంటనే స్పందించి సహాయం చేసిన కోవెలకుంట్లలో ఉన్న విక్కీ ఫౌండేషన్ అధినేత విక్కీ గోపిరెడ్డి గారికి మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి, సభ్యుడు కృతజ్ఞతలు తెలియజేశారు.
మురళన్న, కొంచెం ముందరికి రా.
మా తోటి ఫోటోగ్రాఫర్ అయినటువంటి కరిమద్దెల నాగజ్యోతి ఫోటో స్టూడియో నాగరాజ్ అన్న గారికి అనుకోని అనుకోని కారణాల వల్ల కాలు కాలు తీసేయడం జరిగినది. దానికి గాను మా కమిటీ సభ్యులమందరం, మా అసోసియేషన్ సభ్యులమందరం కలిసి ఆయనకి సమ్ అమౌంట్ కలెక్ట్ చేస్తున్నాము కలెక్ట్ చేస్తున్నాము త్వరలో ఇస్తాము. అలాగే మా తోటి ఫోటోగ్రాఫర్ అయినటువంటి శాంతకుమార్ గారు ఒక టిక్కీ బియ్యము, పది కేజీల బ్యాళ్ళు అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మిత్రుడు సేబులాసి నాగరాజు కరిమద్దల ఫోటోగ్రాఫర్ వృత్తి కొనసాగిస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. గత రెండేళ్ల కిందట అతని మోకాలు వరకు కాలును తొలగించడం జరిగింది అనారోగ్య కారణంతో. అయితే అతనికి మనం కూడా ఫోటోగ్రాఫర్స్ అందరం కూడా అతనికి ఏదో విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతో మిత్రుడు సుబ్బు మిత్రమా, ఇక్కడ అతనికి ఇక్కడ కాలు మోకాల వరకు తొలగించారు, అతనికి ఒక ట్రై సైకిల్ ఇద్దామని సుబ్బు గారు ఫోన్లో మాట్లాడడం జరిగింది ఒక నెల కిందట. సరే మిత్రమా, మనం ఏమనుకున్నామంటే బ్యాటరీ సైకిల్ ఇద్దాం అనుకున్నాము. కాకపోతే ఏమంటే అతనికి కొన్ని సర్టిఫికెట్లు కావాలి, సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. దాని కారణం వల్ల అంతలోపు ఇది మనం ఇచ్చేద్దామని సుబ్బు గారికి తెలియజేశాము. మిత్రుడు నాగరాజు కూడా దానికి ఒప్పుకోవడం చాలా గర్వించే విషయం. ఈ సైకిల్ విక్కీ ఫౌండేషన్, కోయిలకుంట్లలో విక్కీ ఫౌండేషన్ అంటే ఇంకా ఇలాంటివి కాకుండా మరణించిన తర్వాత దహన సంస్కారాలు చేస్తుంటాడు, ఆర్థిక సహాయం చేస్తుంటాడు. అతనికి ఈ సైకిల్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలియజేయాలి. అలాగే మున్ముందు కూడా ఇంకా ఎవరికైనా అవసరం పడితే ఇలాంటి సైకిల్ కూడా అతను ఇస్తానని చెప్పడం చాలా గర్వించదగ్గ విషయము. అలాగే నాగరాజు కూడా మన స్టూడియో వాళ్ళందరం కూడా మున్ముందు కూడా వానికి అతనికి ఏదన్నా అత్యవసరం అయితే కనుక మనం అందరం కూడా సాయం చేయడానికి ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ఫోటోగ్రాఫర్స్ మిత్రులు మిత్రులందరికీ కూడా నా శ్రేయభి శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Okay.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలు పోరాడి సాధించుకున్న చట్టాలను కాలరాస్తున్నాయని, ఉపాధి హామీ చట్టం, అటవీ హక్కుల సంరక్షణ చట్టం, సమాచార హక్కు చట్టం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం, కార్మికుల చట్టాలతో పాటు ఇతర చట్టాలను ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పేదల సమస్యలు పరిష్కారం చేయడం లేదని, ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకపోవడం ప్రభుత్వాలకి అలవాటుగా మారిపోయిందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కోటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్రంగా ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె రాధాకృష్ణలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న వారిని ఉద్దేశించి కోటేశ్వరరావు, ఆవుల శేఖర్లు మాట్లాడుతూ దున్నేవాడికే భూమి కావాలని భూ పోరాటాలు చేసిన సందర్భంగా దేశవ్యాప్తంగా భూ పోరాటాలు ఉధృతమై ఇందిరాగాంధీ ప్రభుత్వంలో భూ సంస్కరణల చట్టం అమల్లోకి వచ్చిందని, కానీ భూ సంస్కరణల చట్టం సక్రమంగా అమలు చేయడం లేదని అన్నారు. లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నప్పటికీ పేదవాడికి పంచడానికి ప్రభుత్వాలకు మనసు రావడం లేదని అన్నారు.
న్యాయం జరగడానికి అనేక ఇబ్బందులు మనలాంటి సంఘాలు పోరాటం చేస్తే తప్ప వారికి వేతనాలు అందించలేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకే దీన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. మరి రానున్నటువంటి కాలంలో పాలక వర్గాలు అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తా ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారి, నరేంద్ర మోడీ గారి మరి వారు ఇచ్చేటువంటి నినాదాలు, ఒక ఆయనేమో రెండు వేల నలభై ఏడు వరకు నా నాకు ఒక విజన్ ఉంది, మొత్తం ఈ దేశం అంతా కూడా మొత్తం ఈ దేశాన్ని ప్రపంచంలో మూడో స్థానానికి తీసుకొని పోతానని చెప్పి ఒక ఆయన అంటా ఉన్నాడు. ఇక్కడ అదే అజెండాని ఇక్కడ మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ కూడా రెండు వేల నలభై ఏడు నాటికి నేను అద్భుతంగా ఈ ఆంధ్రప్రదేశ్ రూపురేఖలే మారుస్తానని చెప్పి ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా మన వాగ్దానం చేస్తా ఉన్నాడు. మరి ఇది వాస్తవాలు ఎంత? మరి ఇక్కడ ఉన్నటువంటి నిజంగా మరి వారు ఆ రకంగా తీసుకొని వెళ్ళగలరా? ఈ దేశం అంతా అభివృద్ధి అవుతా ఉందా? ఒక్క మాటలో చెప్పాలంటే ఇచ్చినటువంటి వాగ్దానాలను పక్కన పెట్టి బడా కార్పొరేట్ ప్రయోజనాల కోసం మొత్తం యావత్తు వారి యొక్క పరిపాలనతో కూడా మరి వారి యొక్క ప్రాధాన్యతలు డబ్బున్నటువంటి వారికి ఊడిగం చేసేటువంటి మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నారు తప్ప చివరికి జాతీయ గ్రామీణ హామీ పథకంలో కూలి చెల్లించాల్సి వారు కష్టపడినటువంటి కూలీలకు చెల్లించాల్సిన డబ్బుల్ని కూడా ఈరోజు ప్రభుత్వం చెల్లించలేకపోతా ఉందంటే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కేటాయింపులు ప్రతి సంవత్సరం కూడా తగ్గిస్తా ఉంది.
ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల సమీపంలో జాతీయ రహదారిపై కారు బీభత్సం సృష్టించింది. ప్రకాశం జిల్లా గిద్దలూరుకు చెందిన ఆరు మంది ద్విచక్ర వాహనాలపై ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే చిరు వ్యాపారులు పొటకుడి కోసం ఆళ్లగడ్డకు వస్తుండగా కడప వైపు వెళ్తున్న కారు మూడు బైకులను వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నందిని పద్దెనిమిది సంవత్సరాలు ఆ యువతి అక్కడికక్కడే మృతి చెందింది. మరో నలుగురి వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సిరివెల్ల సీఐ దస్తగిరి బాబు ఆళ్లగడ్డకు వస్తుండగా తన కళ్ల ఎదురుగా జరిగిన రోడ్డు ప్రమాదాన్ని గమనించి క్షతగాత్రులకు సహాయక చర్యలు అందించారు. సకాలంలో అంబులెన్స్ను రప్పించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంతో మరికొందరు ప్రాణాలతో బయటపడ్డారు. మానవత్వంతో సీఐ దస్తగిరి బాబు చేసిన సేవలను ప్రజలు ఎంతగానో అభినందించారు. ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.